హే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి అప్పి ప అప్పి ట్రాలీ బండి తీసుకొచ్చాను. అంతకంటే ముందు బయోలో మన యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంటుంది, అక్కడికి వెళ్ళైతే ఫాలో చేయండి. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కోనసీమ జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఇది మోడల్ పరంగా అయితే రెండు వేల పదహారు, ఫుల్ ఒరిజినాలిటీ బండి, క్వాలిటీ బండి ఇది. సో బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. దీనికైతే రికార్డ్ అయితే తొమ్మిదో నెల వరకు ఎఫ్సి ఇన్సూరెన్స్ అయితే ఉన్నాయి. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది, సెల్ఫ్ కండిషన్ బండి. టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ మంచిగానే ఉన్నాయి. ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక లక్ష ముప్పై వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. మనకైతే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెంబర్ అయితే ఇస్తాను. అలాగే మీరు చెక్ చేసి తీసుకోండి ప్రతి బండి కూడా. మీకు ఏ బండి కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన రీల్ అయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. మన అకౌంట్ని ఫాలో చేయండి. మీకు ఎటువంటి బండ్లు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫాలో చేస్తారని ఆశిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ బండి కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.